కారణం. ఈ ఇజాలు ఏవి ప్రపంచ సమస్యలను పరిష్కరించలేవు, ఒక్క అద్వైతం తప్ప, ఒక్క నిజం తప్ప, ఆత్మజ్ఞానం తప్ప. ప్రతి వ్యక్తి ఆత్మజ్ఞానం పొందవలసిందే. అందుకే వివేకానందుడు అంటాడు, I shall inspire the whole world, the men and the women everywhere until the world shall know that it is one with God. ఈ ప్రపంచంలో ప్రతి స్త్రీ, ప్రతి పురుషుడు తాను ఆత్మస్వరూపాన్ని నేను తెలుసుకునే వరకు నేను అవిశ్రాంతంగా తిరుగుతూనే ఉంటాను, మాట్లాడుతూనే ఉంటాను అన్నాడు. ఆ జ్ఞానాన్ని ప్రజలకు కలిగించడమే మన లక్ష్యం, ఇంకోటి లేనే లేదు మనకి. ముందు దాన్ని మనం పొందాలి. మనం పొందకపోతే కలిగించలేం. కలిగించడం లక్ష్యం కాదు, కలిగి ఇంచడం లక్ష్యం. కలిగించడం అంటే ముందు కలిగి తర్వాత ఇంచాలి, కానీ కలగకుండానే ఇంచితే ఇంచు గుచ్చుకుంటుంది లోపల. కలగకుండా ఇంచకూడదు, మనం కలిగి ఇంచాలి. ఆ కలిగింది మన ప్రవర్తనలో కనపడాలి.